Hello friends, welcome to Lachi kitchen world. మామిడికాయలు చూడంగానే మీకు అర్థమైపోయింది కదండి, ఇది మాగాయకు ఆవకాయకు అని. అవునండి, మా ఆవకాయ పెడదామని కాయలు తీసుకున్నాను. తీరా చూస్తే అది ఆవకాయ బాగోవంటండి, మాగాయకైతే బాగుంటాయి అన్నారు. నాకు మామిడికాయల సంగతి పెద్దగా తెలియదండి. ఒక పెద్ద ఆయన ఎండలో తిరుగుతున్నాడు ఆ మామిడికాయలు వేసుకొని, ఇంక మొత్తం బేరమాడి తీసేసుకున్నాను. తీరా తీసుకున్న తర్వాత మా అమ్మగారు ఆవకాయ బాగోవు, మాగాయకైతే బాగుంటాయి అన్నారు. సరే ఇంకేదో ఒకటి చేసేద్దాంలే అనేసి ఇంక అలా తీసేసుకున్నాను. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దామండి. మనం మామిడికాయలు తీసుకొని శుభ్రం కడిగేసుకొని ఒక క్లాత్తో శుభ్రం తుడిచేసుకోవాలండి. తుడిచేసుకొని ఎండలో ఎండ పెట్టకూడదండి, ఫ్యాన్ గాలికి ఆరపెట్టేసి శుభ్రంగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మనం బీరకాయ చెక్కు తీసుకుంటాం చూడండి, అలాంటి దాంతో చెక్కు తీసేసుకొని ఇలాగా రెడీ చేసేసుకోవాలండి మామిడికాయలన్నీ కూడాను. నిజమే అండి, అవి ఆవకాయ పంచేవి, ఎందుకంటే చాలా దలసరి ఉందండి బాబు. ఇది ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి జాగ్రత్త చెక్కు కట్ చేయండి, ఎందుకంటే కత్తి పెట్టి చాలా షార్ప్ ఉంటుంది కదా. జాయిగా అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటూ ఉండాలండి. అదిగోండి అలా కట్ చేసేయాలి. పలచగా కట్ చేయకూడదు, అట్టని దలసరి కట్ చేయకూడదండి. దలసరి కట్ చేసామనుకోండి ఎండవు బేగా, పలచగా కట్ చేసి గుజ్జు అయిపోతుంది. అదిగోండి అలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని అన్నీ రెడీ చేసేసుకోవాలండి. ముక్కలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత అండి మనం నీట్గా ఒక మంచి క్లాత్ కానీ కవర్ కానీ తీసుకొని ఆరపెట్టేసుకోవాలండి. మనం ఎండలో కన్నా కూడా కొంచెం ఫ్యాన్ గాలిలో ఆరపెడితే బాగుంటాయి, ఎండలో పెడితే తొందరగా ఆరిపోతాయండి. ఒక 4 గంటల సేపు ఆరపెడితే చాలండి, ఎందుకంటే కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడంతా ఆరిపోతే సరిపోద్ది.
వంటంతా చేసుకొని ఈ పనులు మొదలెట్టేసరికి కొంచెం మబ్బు వేసేసిందండి. అయినా ఫ్యాన్ గాలికే ఆరపెడదాం అనుకున్నానులేండి.
ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం కత్తిపీటలు షార్ప్గా ఉంటాయండి. ఇది కట్ చేస్తాం ఇంకా షార్ప్ అయిపోతుంది.
కట్ చేసుకున్నటువన్నీ ఇలా ఆరపెట్టేసుకోవాలండి. మంచి క్లాత్ వేసుకొని ఆరపెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ చెక్ చేసుకోవాలండి. మనకు తడి ఆరిపోతే సరిపోద్దండి. మనకు అలా ముద్ద చేసి చూసుకుంటే తడి ఆరిపోయిందంటే సరిపోద్దండి. మనకు రెడీ అయిపోయినట్టే ముక్కలు. ముక్కలన్నీ మనం కొలత వేసుకొని ఒక స్టీల్ గిన్నెలో కలిపేసుకుంటాం అండి. వెడల్పు స్టీల్ గిన్నెలో వేసుకొని కలిపేసుకుంటాం. ఇదిగోండి గిన్నెలు వేసేసుకున్నాం కదా. ఈ గ్లాస్తో 4 గ్లాసులు ఉన్నాయండి. ఒక ముప్పావు గ్లాసు ఉప్పు వేస్తున్నాను. మరీ పుల్లగా లేవండి ముక్కలు, అందుకనేసి ముప్పావు గ్లాస్ సరిపోద్ది. కావాలంటే వేసుకుంటామండి. ఇప్పుడు ఉప్పు వేసేసుకున్నాం కదండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు మిరప్పొడి వేసేసుకుంటున్నామండి. అదే కారం అంటారు కదా, ఆ కారం వేసేసుకుంటున్నామండి. ముక్కలు పుల్లగా ఉన్నాయనుకోండి ఒక గ్లాస్ ఉప్పు పడుతుంది, 1.5 గ్లాస్ దాకా కారం పడుతుంది. ఇది అంత పుల్లగా లేవండి. కొంచెం ఆవపిండి మెంతిపిండి వేస్తున్నామండి. ఎంతో కాదు, రెండు కలిపి ఒక 50 గ్రాములు ఉంటాయేమో అంతే అండి. అంటే ఇది మాగే కదా, ఎక్కువ పట్టదండి.
కొందరు మాగాయకి వేసుకోరండి, మేము వేసుకుంటాం. ఎందుకంటే కొంచెం కలుపుకోవడానికి ఓట వస్తుంది కదా, అందుకనేసి ఎంతో కదండి, కొంచెం ఒక 2 చెంచాలు వేసుకుంటాం అంతే. ఆవకాయకి వేసినట్టు ఏమని కొంచెం వేసుకుంటాం. వేసుకొని మొత్తం కలిపేసుకుంటాం. ఇందులో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసి మొత్తం కలిపేసుకోవాలండి బాగా. ఎందుకంటే ఆయిల్ వేసిందనుకో ఇలా కలిపేసుకుంటే బాగా పట్టేస్తుందండి. ఈ స్టీల్ గిన్నెలో ఉంచకూడదండి, మనం కలుపుకోవడానికి కొంచెం వీలుగా ఉందనేసి దీనిలో కలుపుతున్నాం. కానీ అంతా కలిపేసిన తర్వాత ప్లాస్టిక్ దాంట్లో తీసేసుకుంటామండి. ప్లాస్టిక్ దాంట్లో తీసేసుకున్న తర్వాత ఒక 3 డేస్ తర్వాత ఉప్పు కారం అన్నీ చూసుకొని అప్పుడు జాడీలోకి తీస్తామండి. కలుపుకోవడానికి బాగుంటుందని స్టీల్ గిన్నెలో కలుపుతున్నాను. ఇదిగోండి ఒక గ్లాసు ఆయిల్ పోసేసుకుంటున్నాను. అది కలిపిన తర్వాత మళ్ళీ ఇంకో గ్లాస్ కూడా వేసేస్తానండి. ఎందుకంటే కొలత అండి అది, 2 గ్లాసులు ఆయిల్ పడుతుందండి దానికి. మళ్ళీ 3 డేస్ తర్వాత కావాలంటే మళ్ళీ చూసుకొని మనం ఆయిల్ తక్కువ ఉన్నా, ఉప్పు తక్కువైనా, కారం తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చండి. ఇప్పుడు దీనికి పక్కా కొలతలు చెప్తాను వినండి. 4 గ్లాసులు ముక్కలు వచ్చాయండి. ఒక ముప్పావు గ్లాసు ఉప్పు వేసాము, ఒక గ్లాస్ కారం వేసాము, 2 గ్లాసులు ఆయిల్ పట్టిందండి. ఒక 50 గ్రాములు ఆవాలు మెంతులు పొడి పడింది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసి మొత్తం కలిపేసుకోవడమండి. ఇలా మొత్తం కలిపేసుకునండి, స్టీల్ దాంట్లో ఉంచకూడదు, బాగా కలిపేసుకుని ప్లాస్టిక్ దాంట్లో తీసేస్తాను. ఎక్కువ తక్కువలు చూసుకొని జాడీలో తీసేస్తానండి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత అదే గిన్నెలో అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా ఆవకాయ కలిపిన గిన్నెలో అన్నం కలుపుకొని తినాలంటే? మాకైతే మనకు చాలా ఇష్టం అండి ఈ అన్నం. చాలా ఎంజాయ్ చేస్తూ తింటామండి, చాలా బాగుంటుంది. నిజమే అండి తాతయ్య గారు చెప్పింది. ఇప్పుడే కోసుకొస్తున్నానమ్మా చెట్లో నుంచి అన్నాడు. నిజమే అండి. కాయలు పుల్లగా లేకపోయినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. నేను ఎప్పుడు తినలేదు ఇలాగ ఆవకాయ, అంటే ఫ్రెష్ మామిడికాయలు కదండి, అందువల్ల ఏమో చాలా టేస్ట్గా ఉందండి. మనం వేసింది కొంచెం కొంచెమే కదా, అయినా కూడా చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి. అందులోనే కొంచెం అన్నం వేసానండి. నిజం చెప్తున్నాను, చాలా బాగా కుదిరిందండి పచ్చడి. మీరు కూడా కావాలంటే ఇదే కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.